Shri గురుభ్యో నమః. శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ దత్తాత్రేయ మహాత్మ్యం. దిగంబరాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్. పూర్వం ప్రతిష్టానం అనేటువంటి పట్టణంలో కౌశికుడు అనేటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకి పూర్వజన్మంలో చేసిన పాపం కారణంగా కుష్ఠువ్యాధి సంక్రమించింది. ఆయన భార్య పతిని ఎంతో శ్రద్ధగా సేవిస్తూ ఉండేది. ఆయనకి స్నానం చేయించడం, అన్నం తినిపించడం, శ్లేష్మాన్ని మలమూత్రాలని శుభ్రం చేయడం లాంటి పనులన్నీ ఎలాంటి విసుగు లేకుండా చేస్తూ ఉండేది. ఇలా ఎన్ని రకాలుగా సేవలు చేసినా ఇంట సహనంతో ఉన్న కౌశికుడు మాత్రం దుర్మార్గ బుద్ధితో భార్యని మాటలతో చేతలతో హింసించేవాడు. అయినా సరే ఆమె ఎలాంటి కోపాన్ని పెంచుకోకుండా సేవలు చేస్తూనే ఉండేది. పతినే దైవంగా భావించి అందరికన్నా తన భర్తే ఉత్తముడని పూజించింది. ఒకనాడు కౌశికుడు తన భార్యతో, నేను ఇంట్లో నుంచి రాజమార్గంలో పోతున్న ఒక వేశ్యను చూశాను, ఆమె మీద నాకు మనసు కలిగింది, ఇప్పుడు రాత్రి అయింది, వెంటనే నన్ను ఆమె దగ్గరికి తీసుకువెళ్ళు, ఆమె లేకపోతే నేను జీవించలేను అని ఆజ్ఞాపించాడు. ఆమెకి తన భర్త ఎంతో ఘోరమైన కోరిక కోరాడని తెలుసు. అయినా తమాయించుకుని భర్త కోరిక నెరవేర్చాలని భావించింది. తన భర్తని భుజాల మీద ఎక్కించుకుని వేశ్యకి ఇవ్వాల్సినటువంటి ధనాన్ని తీసుకుని మెల్లగా రాజమార్గంలో వేశ్యాగృహం వైపు బయలుదేరింది. అంతలో ఒక్కసారిగా చీకట్లు కమ్ముకున్నాయి. ఆకాశం మేఘావృతమైంది. వర్షం కురవడం మొదలైంది. దారంతా చీకటిగా ఉంది. అయినా నెమ్మదిగా అలాగే నడుచుకుంటూ వెళుతోంది కౌశికుడి భార్య. దారిలో ఒకచోట మాండవ్యముని కర్మ ప్రారబ్ధంతో ఒక శూలానికి గుచ్చబడి వేళ్లాడుతూ శిక్షణ అనుభవిస్తూ ఉన్నాడు. అదే దారిలో వస్తున్నటువంటి కౌశికుడు తన పాదాలతో ఆ మునిని తాకాడు. దాంతో ఆ మాండవ్యుడు కదిలాడు. అలా కదలగానే ఆ శూలం మరింతగా ఆయన బాధించింది. కోపం తట్టుకోలేక తనకింత బాధ కలిగించినటువంటి వాడు సూర్యోదయం అయ్యేసరికి ప్రాణాలు విడుచుగాక అని చెప్పిన శపించాడు. కౌశికుడి భార్య మాండవ్యముని ఇచ్చినటువంటి శాపాన్ని వింది, ఎంతో బాధపడింది. వెంటనే నేనే గనక మహాపతివ్రతంగా ఉన్నట్లయితే రేపు సూర్యుడు ఉదయించకుండా ఉండుగాక అని ఆజ్ఞాపించింది. ఆ మహాపతివ్రత శాపంతో సూర్యోదయం అవ్వలేదు. అంతా రాత్రికాలంగానే ఉండిపోయింది. లోకంలో యజ్ఞయాగాది క్రతువులన్నీ ఆగిపోయాయి. అహోరాత్ర వ్యవస్థ తారుమారైంది. సూర్యుడు ఉదయించకపోవడంతో స్నానదానాది క్రియలన్నీ ఆగిపోయాయి. చరాచర ప్రపంచమంతా అంధకార బంధురమయ్యింది. సతీ అనసూయ దేవతలంతా ఎంతో కలవరపడ్డారు. సూర్యోదయం కాకపోతే మానవులు యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించి తమకు హవిస్సులు సమర్పించరు. అవి లేకపోతే తామెలా జీవించాలి అని చింతించసాగారు. వారి బాధలు గ్రహించినటువంటి బ్రహ్మదేవుడు, దేవతలారా, సూర్యోదయం కాకపోతే మీకు మానవులకి ఎన్నో రకాలైనటువంటి కష్టాలు వస్తాయి. కాబట్టి మీరు వెంటనే అత్రి మహాముని భార్య అనసూయాదేవి దగ్గరికి వెళ్ళండి. ఆమె మాత్రమే మీ బాధల్ని పోగొట్టగలదు అని సలహా ఇచ్చాడు. దేవతలంతా వెళ్ళి అనసూయాదేవిని ఆశ్రయించారు. తమ బాధలు చెప్పుకున్నారు. అనసూయాదేవి వారికి అభయాన్నిచ్చి, దేవతలారా, మహాపతివ్రతల శాపానికి తిరిగి ఉండదు. అయినా నేను వెళ్ళి ఆ కౌశికుడి భార్యను సముదాయించి ఆమె భర్త మరణించకుండా చేసి తిరిగి సూర్యోదయం అయ్యేలా చేస్తానని చెప్పి పంపించింది.
అనసూయాదేవి కౌశికుడి ఇంటికి వెళ్ళింది. అమ్మా, నీవు నీ భర్త కుశలమేనా? పతి సేవ వల్లే అన్ని కోరికలు తీరుతాయి. నీ భర్తని అందరికన్నా గొప్పవాడిగా భావిస్తున్నావా? ఎప్పుడూ మానవుడు 5 రకాల రుణాలను తీర్చుకోవాలి. 1, తన వర్ణ ధర్మ ప్రకారం ధనాన్ని సంపాదించాలి. 2, తనకు లభించిన ధనాన్ని విధిపూర్వకంగా అర్హులకు మాత్రమే దానం చేయాలి. 3, ఎప్పుడూ సత్యాన్ని, మార్దవాన్ని, తపస్సుని, దానాన్ని, జపాన్ని, దయని కలిగి ఉండాలి. 4, ప్రతిరోజు శ్రద్ధగా రాగద్వేషాలను విడిచిపెట్టాలి. 5, తన శక్తిని అనుసరించి సమస్త శాస్త్రోక్త క్రియల్ని అనుష్ఠించాలి. పురుషులు ఈ ప్రకారంగా 5 రుణాలని తీరుస్తున్నట్లయితే ఉత్తమ లోకాలను చేరుకుంటారు. అమ్మా, స్త్రీ మాత్రం ఇవేవీ చేయనక్కర్లేదు. కేవలం పతి సేవ చేయడంతోనే ఆయన చేసే అన్ని రకాల పుణ్యకర్మల్లో అర్ధభాగాన్ని పొందుతుంది. స్త్రీలకి ప్రత్యేకంగా యజ్ఞాలు, ఉపవాసాలు శాస్త్రంలో నిర్దేశించి చెప్పబడలేదు. స్త్రీ కేవలం పతిసేవతోనే ఉత్తమ లోకాలకు చేరుకుంటుంది. కనుక ఓ సాధ్వి, నీవెప్పుడూ పతిసేవ పరాయణుగానే ఉండాలి. పతియే ప్రత్యక్ష దైవం, పరమగతి అని బోధించింది. అనసూయాదేవి బోధన విని ఎంతో ఆనందించిన కౌశికుడి భార్య ఎంతో ఆదరంగా ఆమెను కూర్చోబెట్టి పూజించి, అమ్మా శుభదాయని అనసూయాదేవి, నేనెంతో ధన్యురాలని, నాకెంతో విలువైన ధర్మాలను బోధించావు. నీ మాటలతో నేను నా భర్తని మరింతగా శ్రద్ధగా సేవిస్తాను. నీవు చెప్పినట్లే పతిసేవలోనే స్త్రీలు ఈ లోకంలో పరలోకంలో సుఖాలను అనుభవిస్తారు. కాబట్టి భర్తే భార్యకు దైవం. అమ్మా, తమరు నా ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషం. నేను కానీ నా భర్త కానీ తమకు ఏదైనా పని చేయాలంటే చెప్పండి, చేస్తాను అని వినయంగా అన్నది. ఆ మాటలు విన్న అనసూయాదేవి సంతోషంతో, సాధ్వి, నీ మాట ప్రకారం లోకంలో సూర్యుడు ఉదయించడం లేదు. రాత్రి పగలు అనేవి లేకుండా పోయాయి. దానివల్ల అన్ని కార్యాలు ఆగిపోయాయి. ఈ చర్య వల్ల దేవతలంతా ఇంద్రుడితో సహా ఎంతో దుఃఖిస్తూ నా దగ్గరికి వచ్చారు. నేను వారికి సూర్యోదయం అయ్యేలా చేస్తానని మాటిచ్చి నీ దగ్గరికి వచ్చాను. నువ్వు ప్రసన్నురాలవై తిరిగి నీ మాటను ఉపసంహరించుకుంటే సూర్యోదయమై లోకాలన్నీ సంతోషంగా ఉంటాయి అన్నది. అనసూయ మాటలు విన్న మహాసాధ్వి, అమ్మా, నీవన్నట్టు నా మాట ఉపసంహరించుకుంటే నా భర్త మాండవ్యముని శాపంతో మరణిస్తాడు కదా, నేనేం చేయాలి అని అడిగింది. అనసూయ ఆమెతో, మహాసాధ్వి, నీవేమీ చింతించకు, నీ భర్త ప్రాణాలను నేను కాపాడుతాను అని చెప్పి అతన్ని తిరిగి జీవింపజేస్తాను అనగానే కౌశికుడి భార్య తన మాటల్ని ఉపసంహరించుకుంది. అప్పటికి 9 రాత్రులు గడిచాయి. 10వ రోజు రాత్రి అయింది. వెంటనే అనసూయాదేవి అర్ఘ్యాన్ని చేతిలోకి తీసుకుని పైకి చూపించి సూర్యుని ఆవాహన చేసింది. నెమ్మదిగా వికసించిన కమలం లాంటి ఎర్రని కాంతితో సూర్యుడు ఉదయించాడు. తక్షణమే కౌశికుడు ప్రాణాలు కోల్పోయి భూమి మీద పడబోతున్నాడు. ఆయన్ని మహాతపస్విని అయినటువంటి అనసూయాదేవి చేత్తో పట్టుకుంది. ఓ సాధ్వి, నీవేం బాధపడకు. మహాపతివ్రత శక్తి ఎలాంటిదో నీకు ఇప్పుడు చూపిస్తాను. నేను గనక రూపశీల బుద్ధి వాక్య మాధుర్యాది సద్గుణాలతో నా భర్త ఇతరులందరికన్నా ఎంతో గొప్పవాడని నిశ్చయంగా నమ్మిన దాన్నైతే, నిజమైన పతివ్రతనైతే ఈ కౌశికుడు వ్యాధి నుంచి విముక్తి పొంది తిరిగి జీవించుగాక అని అనసూయాదేవి పలికింది. ఆ పతివ్రత అనసూయాదేవి పాతివ్రత్య మహిమతో కౌశికుడు పునర్జీవితుడయ్యాడు. దేవతలందరూ సంతోషించి ఆకాశం నుంచి పూలవాన కురిపించారు. అనసూయాదేవి మహిమతో తిరిగి సూర్యోదయమైన కారణంగా వారంతా ఆమె దగ్గరికి వచ్చి కృతజ్ఞతాపూర్వకంగా వరం కోరుకోమన్నారు. వారి మాటలు విన్న అనసూయాదేవి, దేవతలారా, మీరంతా ఎంతో ఆదరంగా నాకు వరం ఇవ్వాలని అనుకున్నారు, చాలా సంతోషం. మీరు ఇవ్వాలనుకుంటే త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముగ్గురు నాకు పుత్రులుగా జన్మించే వరాన్ని ప్రసారించండి అని చెప్పని కోరింది. దేవతలంతా తథాస్తు అని చెప్పిన పలికి తమ తమ స్థానాలకి వెళ్ళిపోయారు. త్రిమూర్తుల జననం రెండవ భాగంలో మనం చెప్పుకున్నాం. స్వస్తి.